నిర్మాత దేశ తొలి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి వర్ధంతి సందర్భంగా అరవయవ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నాతో పాటు ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షుడు రాజరెడ్డి గారు రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు రత్నాకర్ గారు సేవాదళ అధ్యక్షులు సంతోష్ గారు చాలా రోజుల నుండి ఎన్నికల ప్రక్రియలో కష్టపడుతూ ఈ ఈవీఎంల యొక్క రక్షణలో భాగంగా ఓటర్ లీస్టుల నిర్మాణంలో భాగంగా పనిచేస్తున్నటువంటి తమ్ముడు రాజా నరేంద్ర గౌడ్ గారు వివిధ హోదాల్లో ఉన్నటువంటి సోదరులు ముఖ్యంగా నా సోదరి మనులు రాష్ట్ర జిల్లా మహిళా కాంగ్రెస్ నాయకులు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మీ అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తూ ఈ అరవయవ వర్ధంతి సందర్భాన్ని పురస్కరించుకొని తొలి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి జ్ఞాపకార్థం ఈ దేశం ఎప్పుడు కూడా నెహ్రూ గారిని స్మరించుకుంటూ ఆయన నవీన భారత నిర్మాణంలో మొట్టమొదట ఈ దేశంలో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకు సాగునీటి రంగంలో అనేక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి అతిపెద్ద ప్రాజెక్టులు వాత్రానంగం కానీ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కానీ శ్రీశైలం ప్రాజెక్టు కానీ నాగార్జున సాగర్ ప్రాజెక్టు కానీ అనేక ప్రాజెక్టు నిర్మాణం చేసి మనం ఈరోజు ఏదైతే భారతదేశం ఆ రోజు తినడానికి తిండి కూడా కరువున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ దేశం ఇతర దేశాలకు కూడా అన్నం పెట్టే పరిస్థితికి వచ్చినటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకు చేసుకుంటూ నెహ్రూ గారిని మనం ఎప్పుడు కూడా మరవకుండా మర్చిపోలేకుండా ఈ దేశంలో ఆ రోజే విద్యా వ్యవస్థకు అంకురార్పణ చేసి ఐఐటీలు ఐఏఎంలు ఏర్పాటు చేసినటువంటి ఘనత పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి అనేటువంటి విషయాన్ని మనం గ్రహించవలసిందిగా కోరుకుంటూ ముఖ్యంగా డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిపోయినటువంటి ప్రజాస్వామ్యంలో పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారి కుటుంబం మోతీలాల్ నెహ్రూ గారు కానీ పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారు కానీ ఈ దేశానికి త్యాగం చేసినటువంటి ఇందిరా గాంధీ కానీ రాజీవ్ గాంధీ కానీ వారి కుటుంబ పరంపరను కాపాడుతూ వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు ప్రజాస్వామ్యంలో ఈ దేశంలో పరిపాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ నేడు గారిని కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి సమయంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ముఖ్యంగా రాజ్యాంగాన్ని కాపాడడానికి మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో తీసుకున్నటువంటి చొరవ దానికి కాంగ్రెస్ శ్రేణులందరూ సహకరించినటువంటి విషయాన్ని ఒక్కసారి ఆయన మద్దంతి రోజు మనం జ్ఞాపకం చేసుకుంటూ రేపు రాబోయే రోజుల్లో నెహ్రూ గారి అడుగుజాడంలో నడుస్తూ ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీది అనేటువంటి విషయాన్ని మనం ముందుకు తీసుకుపోవలసినటువంటి బాధ్యత మన అందరి మీద మనతో పాటు ఈ జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులు కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజలు ప్రజాస్వామ్యవాదులు దీన్ని కాపాడవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని గ్రహించవలసిందిగా కోరుతూ ఘనంగా అరవై వందతి రోజు నెహ్రూ గారికి నివాళులర్పిస్తూ నిజామాబాద్ జిల్లాకు నెహ్రూ గారికి ఉన్నటువంటి సంబంధాన్ని మర్చిపోకుండా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు శంకుస్థాపన చేసినటువంటి ఆ రోజుల్లో ఆయన హైదరాబాద్ నుండి దిచ్చుపల్లి వరకు ట్రైన్లో వచ్చి ఇక్కడి నుండి శ్రీరామ్ సాగర్ కురించినటువంటి విషయాన్ని నేను కూడా బుక్ చేసుకుంటున్నాను ఎందుకంటే మా తండ్రి గారు ఆ కార్యక్రమంలో శ్రీరామ్ శ్రీరామ్సాగర్ ప్రాజెక్టు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి విషయాన్ని చోట్పల్లి హనుమంత్రెడ్డి గారు రాజారాం గారి ద్వారా అనేక సందర్భాల్లో ఈ జిల్లాకు నెహ్రూ గారికి ఉన్నటువంటి సంబంధాన్ని చెబుతూ వచ్చేవారు కాబట్టి నెహ్రూ గారికి నిజామాబాద్ జిల్లా ఉన్నటువంటి సంబంధం ఆ శ్రీరామ్ సాగర్ వల్ల ఈరోజు పదహారు లక్షల ఎకరాలకు సాగుబడి జరుగుతున్నటువంటి విషయాన్ని ఈ ప్రాంత రైతాంగం నిజామాబాద్ ఆదిలాబాద్ కరీంనగర్ వరంగల్ అదేవిధంగా నల్గొండ ప్రాంతానికి సంబంధించినటువంటి రైతాంగం ఎప్పుడు కూడా నెహ్రూ గారిని జ్ఞాపకం ఉంచుకుంటాం జ్ఞాపకం ఉంచుకోవడమే కాదు ఆయన అడుగుతాడంలో నడుస్తామనేటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తూ మరి ఒకసారి ఆయన ఘనంగా నివాళులు ఉన్నాను चाचा नेहरू अमर है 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 जब तक सूरज चांद रहेगा जब तक सूरज चांद i don't, I don't...